రాత్రి ఎపిసోడ్ చూసిన వాళ్ళకి ఎంతమందికి నిన్న తనూజ ఫేక్ అని అనిపించింది? అలాగే భరణి గారిని చూస్తే అయ్యో పాపం అనిపించిందా? ఇంకా దివ్యని చూస్తే ఇదేం యాటిట్యూడ్ రా నీ, నువ్వు అటు భరణి గారిని ఈ విధంగా చేసావు, తనూజని వెన్నుపోటు పొడిసావు అనిపించింది. మీకు ఎంతమందికి నిన్న చూసిన ఎపిసోడ్లో తనూజని చూస్తే అయ్యో పాపం అనిపించింది? నిజంగా ఆమె ఫేకా? ఎంతకాలం ఫేక్గా నటించగలదు? ఇవన్నీ చూడాలంటే ఎస్ఎస్బీబీ టాక్స్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న ఎపిసోడ్ అంతా తనూజ చుట్టే తిరిగింది. తనూజ ఏ కంటెంట్, తనూజ ఏ ఏడ్చింది, తనూజ ఏ ఆడింది, పోరాడింది, అన్నీ చేసింది. అయినా సరే ఆమె ఫేక్ అంటున్నారు. ఒక వ్యక్తి ఎన్నాళ్ళు ఫేక్గా నటించగలరు? నటించలేరు కదా. తను గేమ్ తను ఆడుతుంది, కానీ ఫస్ట్లో అందరూ సీరియల్ యాక్టర్, సీరియల్లో నటిస్తుంది, సీరియల్లాగా ఏడుస్తుంది, సీరియల్లాగా యాక్ట్ చేస్తుంది అన్నారు. అదంతా నిన్నటి ఎపిసోడ్తో తుడిచిపెట్టుకుపోయింది. ఆమె ఒరిజినాలిటీ అది. ఫేక్ అయితే ఎప్పటికప్పుడు బయటకు వచ్చేది. అలాగే సపోర్ట్ కోరుకుంది, ఓకే, గేమ్లు కూడా ఆడింది, మొన్న కూడా ఆడింది. ఫేక్ ఎవరంటే నిజంగా ఇమ్ము, ఇమ్ము ఫేక్. తనూజతో ఫ్రెండ్షిప్గా నటించి ఇమ్ము ఆ విధంగా చేస్తున్న చూడు, అక్కడ ఇమ్ము ఫేక్. అలాగే దివ్య మంచిగా భరణి గారితో ఫ్రెండ్షిప్ చేసి బర్నీ భరణి గారిని తన వైపు తిప్పుకుంది. ఇప్పుడు తనూజ వైపు నుంచి లాగింది, ఓకే. హౌస్లో ఫేక్ లేని వాళ్ళు ఎవరు? భరణి గారు నామినేట్ చేసిందని ఇంకా గ్లడ్జి పెట్టుకుని దివ్య తనూజని కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేసింది. ఇది ఫేకే. సంజన సంజన గారు హౌస్లో ఫేక్. ఇక్కడ సంజన గారు చేసింది ఏంటి? నిన్న రీతు వచ్చి తనని అడిగింది, సంజన గారిని నాకు మీరు టాస్క్లో కెప్టెన్సీ టాస్క్లో హెల్ప్ చేయమని. కానీ ఇక్కడ సంజన గారు ఏమన్నారు? నేను ఇమ్ముకే చేస్తాను, ఇమ్ముకే స్టాండ్ తీసుకుంటాను. ఆ అమ్మాయి మీకోసం జుట్టు సాక్రిఫైస్ చేసింది అని మీరే బోర్ నేర్చారు, నామినేషన్ వేశారు, నామినేషన్ అయ్యాక కూడా ఏడ్చారు, అయినా సరే వచ్చి మిమ్మల్ని ఓదార్చింది. ఎందుకని? అది ఫేకా? మీరు ఫేక్. కెమెరా దగ్గరికి వెళ్ళి ఆ విధంగా ఏడ్చిన మీరు తనకి అవకాశం వచ్చినప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు? ఇమ్ము మూడు సార్లు రెండు సార్లు కెప్టెన్ అయ్యాడుగా, మరి ఇమ్ము కోసం ఎందుకు చేస్తావు? ఇమ్ము రేపొద్దున మిమ్మల్ని కూడా అదే చేస్తాడు. మీకోసం స్టాండ్ తీసుకున్న రీతుకు మీరిచ్చే గిఫ్ట్ ఏది? ఇంట్లో వాళ్ళు తప్ప ఎవరు జుట్టు సాక్రిఫైస్ చేయరు అన్న మీరు తను తను అడిగితే ఎందుకు చేయలేదు? ఇది మీరు ఫేకేగా. ఇవన్నీ కనిపించట్లేదు, కానీ తనూజ ఫేక్ అన్నది మాత్రమే కనిపిస్తుంది. నిన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళు చాలా మందికి బాధ అనిపించింది. దివ్య చాలా బాగా మాట్లాడుతుంది, చాలా బాగా పాయింట్లు పెడుతుంది, మంచిగా ఉందని అందరూ పొగిడారు. కానీ ఈమె ఏకు మేకైందంటారు చూసారా, ఆ విధంగా మారింది హౌస్లో. అటు పవన్ కళ్యాణ్ కూడా గ్రిప్లో పెట్టేసింది. పవన్ కళ్యాణ్ కూడా మోసం చేసింది నిన్న గేమ్లో. తనూజను తీయదు అనే ఒక కారణంతో పవన్ కళ్యాణ్ దివ్యాని వదిలేశాడు. దివ్య మళ్ళీ ఏమంటుంది చూసారా, పవన్ కళ్యాణ్ నన్ను ఏం తీయలేదు అని అంటుంది. పవన్ కళ్యాణ్ నేను తీయటం ఒక లెక్క, కేవలం తనూజాని తీయవు అనే ఒక కాన్సెప్ట్తో ఆ విధంగా స్టాండ్ తీసుకున్నాడు. పాపం పవన్ కళ్యాణ్ తనూజ వైపు చాలా స్టాండ్ తీసుకుంటున్నాడు. తనకి తనూజ మీద ఉన్న ఇష్టం, ఇక మనం ఏం చేయలేం. మరి తన కోసం చాలా పోరాడాడు, కానీ ఇవన్నీ కూడా ఎపిసోడ్లు ఎత్తేశారు. ఇవన్నీ తప్పులేగా, ఇవన్నీ కనపడింది తనూజ ఏడ్చింది మాత్రమే కనిపిస్తుంది. తనూజ ఫేక్ బాండింగ్ మా ఇప్పుడు అవసరం తనూజకు సపోర్ట్ ఎవరు? ఎవరూ లేరు, ఒట్టిదే, అంత ఫేక్. ఆమె సపోర్ట్ కోరుకుంటుంది, ఓకే. అవన్నీ మానేసి ఇప్పుడు ఇండివిజువల్గానే ఉంటుందిగా. సపోర్టింగ్ ఏం వచ్చినప్పుడు అడుగుతుంది అందరిలాగే, ఏడుస్తుంది. అదొకటే ఆమెలో ఉన్న మైనస్. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత దివ్య గనక నామినేషన్లోకి వస్తే నూటికి నూరు పాళ్ళు దివ్యనైతే హౌస్ బయటకు పంపించేస్తారు తనూజ ఫ్యాన్స్ అని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.